2014లో 282 సీట్లు వచ్చాయి సార్ భారతీయ జనతా పార్టీకి. 2019లో 303. ఇప్పుడు చెప్తూ ఉన్నారు 370 రాబోతూ ఉన్నాయి, కూటమికి 400 ప్లస్ వస్తాయని చెప్పేసి. మీ అంచనా ప్రకారం ఈసారి భారతీయ జనతా పార్టీకి ఎన్ని రావచ్చు, ఎన్డీఏకి ఎన్ని రావచ్చు?
సో ఎన్ని రావచ్చనే చెప్పకూడదు. First election commission guidelines ఎంత సంఖ్య వస్తుంది అని చెప్పడం అనేది it is against election commission guidelines.
అంటే ఎన్నికలు జరుగుతున్న టైంలో,
సో ఎన్నికలు చివరి వరకు చెప్పకూడదు, జూన్ 1 వరకు. ముఖ్యంగా సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ అసలే చెప్పకూడదు.
అంటే తెలంగాణ ఎలక్షన్స్లో మీరు చాలా యాక్యురేట్గా చెప్పారు,
అందుకే అది ఎప్పుడు చెప్పాను నేను, ఎలక్షన్ అయిన రోజు చెప్పాను, ఎలక్షన్ కాని ముందు చెప్పలేదు.
ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత.
అయితే నార్మల్గా ఈ రిస్ట్రిక్షన్ ఎవరికి అంటే సెఫాలజిస్టులకు, అంటే ఎగ్జిట్ పోల్స్ ఇలాంటి చేసిన వాళ్ళు. రాజకీయ విశ్లేషణ చేయొచ్చు, అంటే మన రాజకీయ విశ్లేషణ గ్యారంటీగా వస్తాయని మనం అనం కదా, రాజకీయ వాతావరణం ఏంటి అని. సో ఇప్పుడు నిన్న నేను యోగేంద్ర యాదవ్ ప్రఖ్యాత సెఫాలజిస్టు, ఇప్పుడైనా సెఫాలజీలో లేడు, ఎన్నికల ఫోర్కాస్టింగ్ లేక రాజకీయ కార్యకర్తగా ఉన్నాడు. కానీ సామాజిక శాస్త్రవేత్తగా, రాజనీతి శాస్త్రవేత్తగా, సెఫాలజిస్ట్గా చాలా పేరుగాంచిన వ్యక్తి. యోగేంద్ర యాదవ్ ఇండియా టుడేకు ఇతర వాటికి ఇచ్చిన ఇంటర్వ్యూలు చూశాను. ఆ యోగేంద్ర యాదవ్ అంచనా ఏంటంటే కనీసం 85 సీట్లు తగ్గుతాయి ఎన్డీఏకు అని, అందులో BJP కే 70 సీట్లు తగ్గుతాయి లెక్కలేశాడు ఆయన. సో మరి ఆయన వేసిన లెక్కలు ఇవి, నేను వేసిన లెక్కలు కాదు. సో ఉత్తరప్రదేశ్లో, బీహార్లో కలిపి ఒక్కొక్క రాష్ట్రంలో కనీసం 15 సీట్లు తగ్గుతాయి, అంటే యూపీ బీహార్లో కలిపి 30 సీట్లు తగ్గుతాయి అనేది యోగేంద్ర యాదవ్ అంచనా. సో 30 సీట్లు యూపీ బీహార్లో తగ్గుతాయి. ఢిల్లీ, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ ఈ ప్రాంతాల్లో కలిపి ఒక 10 సీట్లు తగ్గుతాయి. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇక్కడ కనీసం ఒక 10 తగ్గుతాయి. అంటే ఎంతైనా మీకు 50 సీట్లు తగ్గిపోయినాయి.
సార్
కర్ణాటకలో కనీసం 10 సీట్లు తగ్గుతాయి, 60. ఇక మహారాష్ట్రలో ఒక 10 సీట్లు తగ్గుతాయి, మినిమం 10, ఇంకెక్కువనే తగ్గుతాయి, 20 దాకా తగ్గచ్చు అని. సో అక్కడ 20 దాకా తగ్గితే 70, 80 అయిపోతున్నాయి. సో ఇలా ఎన్డీఏకు BJP కలిపి 85 సీట్లు తగ్గుతాయి అనేది అంచనా. సో గుజరాత్, రాజస్థాన్ కలిపి ఒక 10 సీట్లు తగ్గితే, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ కలిపి ఒక 10 సీట్లు, ఇలా టోటల్గా ఒక 85 సీట్స్ ఎన్డీఏకు, ఒక 100 సీట్స్ ఎన్డీఏకు, 70 సీట్స్ వరకు BJP కి తగ్గుతాయని. అయితే ఇందులో BJP కొన్ని గెయిన్ కూడా ఉన్నాయి మీకు గెయిన్, అందుకే 100 - 15 చేసి 85 చేసింది. గెయిన్ ఏంటి అంటే తెలంగాణలో గెయిన్కి స్కోప్ ఉంది, కొంత ఇతర ప్రాంతాల్లో ఎక్కడైనా కాస్త పెరిగే అవకాశం, బెంగాల్, ఒరిస్సాలో కూడా పెరుగుతాయి అనేటువంటి ఒక విశ్వాసం ఉంది. సో ఈ పెరిగినవి పెరిగితే ఒక 100 సీట్లు తగ్గితే ఓవరాల్గా ఎన్డీఏకు 85 సీట్స్, BJP కి 70 సీట్స్ తగ్గుతాయని. అదే జరిగితే BJP బలం 200, 230 ఆ ప్రాంతంలో వస్తుంది, 230కి వస్తుంది. సో ఈ మీకు కేసీఆర్, రేవంత్ రెడ్డి 220 వస్తుందని చాలా రోజులుగా చెప్తున్నారు. అసలు ఇంకా ఇది modi పట్ల వ్యతిరేకతగా మారి మిగతా 3 దశలు ఇప్పటికీ 389 సీట్స్ అయిపోయాయి. అయితే ఇప్పటికీ కీలకం BJP కీలకం అన్న స్టేట్స్ సీట్లు ఇంకా ఉన్నాయి. ఇప్పుడు BJP కి అవకాశం లేని సౌత్ ఇండియా పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అందువల్ల ఇక్కడ సీట్లు ఉన్నా లేకపోయినా BJP కి వచ్చేది లేదు. సో అందువల్ల ఈ రకంగా దేశం మొత్తం మీద ఒక 70 సీట్లు BJP కి, 80 సీట్లు ఎన్డీఏకి తగ్గుతాయన్నది ఒక అంచనా. So it may be true, it may not be true. ఇంకో అంచనా ఏంటంటే ఇంకా వ్యతిరేకత పెరిగి 200 లోపు కూడా పడిపోతారు. రాహుల్ గాంధీ 150 అంటున్నారు, పొలిటికల్ స్టేట్మెంట్. కొంతమంది 2004 పరిస్థితి వస్తుంది, 2004లో కూడా ఇలాగే వాజ్పేయి నాయకత్వంలో ఎన్డీఏ అన్ని ఎగ్జిట్ పోల్ సంస్థలు, అన్ని ప్రీ పోల్ సంస్థలంతా భారీగా BJP కి ఇస్తే అల్టిమేట్గా యూపీఏ వచ్చింది అని. అందువల్ల కొంతమంది అసలు BJP ఇంకా తగ్గి 200 కింద పడిపోతే అప్పుడు అసలు దేశంలో రాజకీయ శక్తుల మధ్యనే పునరీకీకరణ జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటిదాకా ఎన్డీఏ వైపు ఉన్న వాళ్ళకు కూడా ఇటువైపు వస్తారు. సో అందువల్ల 2004 మళ్ళీ రిపీట్ అయినా సర్ప్రైజ్ లేదు. 1977 అయితే రిపీట్ కాదు. అంటే 1977 అంటే congress అప్పుడు అధికార పార్టీ అడ్రస్ లేకుండా తుడిచిపెట్టుకుపోయింది. అది మాత్రం సాధ్యం కాదు. అఖిలేష్ యాదవ్ మాకు ఇండియా కూటమికి 80లో 79 సీట్లు వస్తాయంటున్నాడు. సో అది అంత ఈజీ కాదు. సో కానీ ఇలా రకరకాల ఎస్టిమేట్స్ ఉన్నాయి. సెఫాలజిస్టులైనా, జాతీయ మీడియా అయినా, ఈవెన్ BJP పట్ల క్రిటికల్గా ఉండని మీడియా కూడా ఒప్పుకుంటున్నది ఏంటి అంటే ఖచ్చితంగా BJP కి అయితే 370 రావు అని. అదైతే దాదాపు ఏకాభిప్రాయం ఉంది, ఎక్కడా కూడా భిన్నాభిప్రాయం లేదు. సార్వత్రిక ఏకాభిప్రాయం ఉన్న అంశం ఏంటంటే 370 రావు. చాలా మట్టుకున్న అభిప్రాయం ఏంటంటే ఇప్పుడున్న 303 2019లో తెచ్చుకున్నాయి కూడా రావని. ఇక డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఎక్కడ అంటే 272 మార్క్ లోపలికి పడిపోతుందా BJP, బయట ఉంటుందా? సో ఇదొక్కటి మాత్రమే అనుమానాస్పదంగా ఉంది. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతోంది, దీనికి ప్రధానమైన కారణాలు ఏంటి అన్నప్పుడు BJP కి బలమైన హిందీ ప్రాంతంలోనే మీకు అనేక ప్రశ్నలు, అంటే రాజ్పూట్ యాంగర్ ఒక కారణం, జాట్లలో కోపం ఒక కారణం, అగ్నివీర్ పథకం పైన తీవ్ర వ్యతిరేకత ఒక కారణం, అన్నిటికన్నా మించి ఎకానమీ పైన చాలా పెద్ద వ్యతిరేకత ఉంది. ఎమోషనల్ స్లోగన్, ఇప్పుడు 2019లో ఉన్నట్లు ఒక పుల్వామా, బాలాకోట్ లాంటి ఎమోషనల్ స్లోగన్ లేదు.
మండల్ ముందుకొచ్చింది కమండల్ కన్నా. సో మండల్ ఎప్పుడు ముందుకొచ్చినా కమండల్కు దెబ్బ తగులుతుంది. మండల్ పాలిటిక్స్, కమండల్ పాలిటిక్స్ ఒక పెద్ద antidote Mandal politics. So Mandal politics ముందుకొచ్చింది. ఇండియా కూటమికి కీలకమైన రాష్ట్రాల్లో అలయన్స్ బ్రహ్మాండంగా కుదిరింది సీట్ల సర్దుబాటు. బెంగాల్ లాంటి స్టేట్లో కుదరకపోవచ్చు, కానీ మహారాష్ట్ర, బీహార్, యూపీ ఈ మూడు స్టేట్లలో ఇండియా కూటమి అలయన్స్ కుదిరింది. అఫ్కోర్స్ యూపీలో ఆర్ఎల్డీ బయటకు వెళ్ళొచ్చు, కానీ ఈ మూడు స్టేట్లు కలిపితే 120, 168 సీట్స్. సో సౌత్ ఇండియాలో congress కు క్లియర్గా ఎడ్జ్ కనబడుతోంది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ లెక్కలేసి BJP కి 300, గతంలో గెలుచుకున్న 300 సీట్లు కూడా రావు అనేది ఒక గణనీయమైన అభిప్రాయం. సో ఇది అల్టిమేట్గా ఏది నిజమైతే తెలియదు, కానీ బట్ ఒక ఓవర్వెల్మింగ్ ఒపీనియన్ ఏంటంటే BJP యే మళ్ళీ అధికారంలోకి వస్తుంది, modi యే ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. చాలా కొద్ది మంది మాత్రమే 2004 రిపీట్ అవుతుందని నమ్ముతున్నారు. అంటే 2004 రిపీట్ అవుతుందంటే ఇండియా కూటమి పవర్లోకి వస్తుందని. బట్ మెజారిటీ ఒపీనియన్ అయితే BJP దెబ్బతింటుంది. ఎంత దెబ్బతింటుందో చెప్పలేం, కానీ దెబ్బతింటుంది. 2019 కన్నా తగ్గుతాయి, కానీ స్టిల్ మెజారిటీ మార్క్ 272 రీచ్ అయినా రీచ్ కాకపోయినా, ఉన్న మిత్రపక్షాలు కాకపోతే కొత్త మిత్రపక్షాలను తీసుకొనైనా still Modi will be the prime minister, BJP will be in power అనేది అత్యధిక మంది నమ్ముతున్నారు. ఈవెన్ యోగేంద్ర యాదవ్ కూడా BJP పవర్లో రాకుండా పోతుందని నేనేం అనడం లేదు అన్నాడు. 77 లాగా ఉంటుందని అనడం లేదు అని. అందువల్ల భిన్నమైన కథనాలు, భిన్నమైన ఎస్టిమేట్స్ అయితే ఉన్నాయి.